ఇంగ్లీష్ ఫిలిమ్స్ ఏమో లీలామహల్, నవరంగ్లో వచ్చేవి విజయవాడలో.
అవును.
ఇంకా అసలు ఒకటి కూడా వదిలేవాడిని కాదు నేను.
ఇంగ్లీష్ పిక్చర్స్ కూడా ఏ భాష అయినా
అన్ని ఏ టు జెడ్, ఏదొస్తే అది. ఇక అసలు మాకు సి- అంటే థియేటర్లో సినిమాలు ఉండే కదా టైంలో, మళ్ళీ రిపీట్ అలా చూసేవాళ్ళం సినిమాలు.
పైగా మీరు చెప్పే టైంకి సినిమాలు రన్ ఉండేవి.
అవును, రన్ ఉండేవి. ఒక్కొక్క సినిమా అప్పుడప్పుడు అవును fifty days, hundred days, one seventy five days కూడా రన్ అయిన సినిమాలు ఉన్నాయి చాలా అండి.
రన్ ఉండేవి. యాభై రోజులు, డెబ్బై రోజులు, ఎనభై రోజులు, ఆడుతున్న రోజులు అవి.
పెళ్లి సందడి సంవత్సరం ఆడిందండి.
అబ్బా,
ఆ, చిరంజీవి గారి ఘరానా మొగుడు రాజు యువరాజులో ఆడుతూనే ఉంది అది. అది ఎన్ని ఆడిందో కూడా తెలీదు. ఫస్ట్ ఒక ఒక రన్ ఒక సంవత్సరం పాటు ఏమో four shows, one seventy five days four shows. తర్వాత మార్నింగ్ షోస్ పెట్టేవాళ్ళు అప్పట్లో, గుర్తున్న Morning show ఒక షో పెట్టి ఇవి ఉండేవి.
అవును, morning show. ఎస్,
అలా సంవత్సరం సంవత్సరాలు జరిగాయండి షోస్. అసలు అది వేరు, అసలు అది ఆ టైంలో సినిమాలు అన్నీ వేరు.
అదేలేండి. అంటే విజయవాడలోని విజయవాడ కల్చర్ ప్రకారం సినిమా కల్చర్ ఎక్కువ and cinema potential Vijayawada area అంతా కూడా, నిర్మాతలు ఎక్కువ మంది అక్కడి నుంచి రావడం, ఆ కృష్ణా జిల్లా ఏరియా అంతా కూడా అక్కడ బాగా ఫ్యాన్స్ ఫ్యాన్స్ వారు కృష్ణ గారని, శోభన్ బాబు గారని, తర్వాత ఇంక చిరంజీవి గారు ఈ took all the total pull తీసేసుకున్నారు చిరంజీవి గారు.
ఉమ్, ఉమ్. అవును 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 అవును
అప్పుడు మీరు ఎందులోనే ఉండేవారు కాదా? అసలు ఆ వాతావరణం ఎలా ఉండేదండి?
సార్ మీరు ఇప్పుడంటే ట్విట్టర్లో అవుతున్నాయి సార్ యుద్ధాలన్నీ, థియేటర్లో కొట్టుకునేవాళ్ళు సార్. వారసుడు అనే ఫిలింలో కృష్ణ గారి కాలర్ నాగార్జున గారు పట్టుకున్నారని ఫ్యాన్స్ కొట్టేసుకున్నారు సార్, రక్తాలు కారిపోయాయి. నాకు తెలిసి ఇవి నరసింహనాయుడు సినిమా హండ్రెడ్ డేస్, బాలకృష్ణ గారి ఫిలిము లక్ష్మీకళ శశికళలో హండ్రెడ్ డేస్ రిపీట్ సాంగ్స్ వేయలేదని చెప్పి పెద్ద గొడవ. అసలు కుర్చీలన్నీ విరిగిపోయినాయి సార్. అంటే ఆ టైప్ ఆఫ్ ఉండేది అసలు. అది అది అంటే అది వేరు సార్, అది అంటే అది వేరు అసలు.
మైకం.
ఆ ఫ్యానిజము ఆ రోజుల్లో జరిగినవన్నీ కూడా వేరు. అంటే ఇవన్నీ నేను చెప్పేది ఎప్పుడు nineties to ninety two, ninety three, ninety two was Gharana Mogudu.
yes, Gharana Mogudu
Gharana Mogudu అయితే peak sir Raj theatre.
April తొమ్మిది నైన్టీన్ నైంటీ టూ.
అవునండి, రాజ్ యువరాజ్ థియేటర్లో అసలు అది అది అసలు ఆ రోజులు వేరు సార్. అవి ఆ రోజులు ఫ్యానిజం వేరు, ఆ రోజులు ఫ్యాన్స్ వేరు. ఇప్పుడంతా ట్విట్టర్లో జరుగుతుంది ఏది జరిగినా కూడా, ఈ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ గ్రూప్ ఆఫ్ ఫ్యాన్స్.
అదే
అక్కడ అప్పుడంతా లైవ్ ఉండే అన్ని live open theatre ముందు కొట్టేసుకునే వాళ్ళు సార్, ఎదురెదురుగా వచ్చి అలా ఉండేది.
live open public
మీ బ్యానర్లు పెద్దవి, మా బ్యానర్లు ఉన్నాయి ఇక్కడ, ఈ పొజిషన్ ఈ పర్టికులర్ ప్లేస్ థియేటర్లో ఈ స్పాట్ మాది, నువ్వు ఎలా బ్యానర్ కడతావు, రకరకాల గొడవలు.
కదా, భలే.
ఎందుకంటే గ్రూప్ రెండు మూడు థియేటర్స్ ఒక చోట ఉండే కదా.
అవును,
సో ఏంటంటే ఈ ఈ మూడు జరుగుతూ ఉండే హీరోలవి. ఈ స్పేస్లో కానీ పోస్టర్ వచ్చిందంటే ఇంకా ఆ రోజు అయిపోయింది, ఫినిష్.
అంతేనా? రౌడీజం మా ఏరియా ఇదని.
అవును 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 చిన్న అదేదో థియేటర్ ఎవరిదో మనం ఆ థియేటర్లో ఆ స్పేస్ కోసం కొట్లాటలు జరుగుతూ ఉండే. యా ఎన్ని ఎన్ని చూసి ఎన్ని చూసి వచ్చి అంటే మంచి కోర్ టైంలో చూసానండి. అంటే పర్టికులర్ నా జనరేషన్ పక్కా ఫ్యాన్స్ పీక్స్లో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు అంటే పిల్లర్స్ అనమాట.
కోర్ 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 పక్కా అసలు. ఎస్,
ఇప్పుడున్న పిల్లర్స్, ఫోర్ పిల్లర్స్ అందరూ కూడా ప్రైమ్ టైం చూసాం మేము మా Generation.
prime time. Yes yes మరి ఘరానా మొగుడు అంటే మరి ఇంకేంటి?
అదేనండి ఘరానా మొగుడు అదే టైం కదండి.
అవును, నైంటీ టూ
ఇవన్నీ అందరు అందరు హీరోస్ కూడా అసలు.
అవును, అండ్ ఆ సినిమాకు ఒక సిగ్నిఫికెన్స్ ఉంది ఘరానా మొగుడికి. The first film, Telugu film, అంటే అంత highest box office revenue.
ఆ. Sir అసలు క్రేజీ వేరు సార్ అది, అసలు అన్బిలీవబుల్ సార్ అది. మీకు ఇప్పుడు ఆ రోజుల్లో ఆ రోజు టికెట్ ధరకి చూసుకుంటే అసలు అలా ఎలాంటి ఫుట్ ఫాల్ సార్ అవి, ఘరానా మొగుడు కానీ ఏం ఫుట్ ఫాల్ సార్ అవి.
అవును అవును
ఈ రోజు అంటే మనకి థియేటర్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి, నెంబర్ ఆఫ్ థియేటర్స్ రిలీజ్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫుట్ ఫాల్స్ కనపడుతున్నాయి. అప్పుడు ఏంటి సార్, అప్పుడు సంవత్సరాలు ఆడేసారు సినిమాలు, వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అలా ఉండే.
సంవత్సరాలు. అవును,
అది అది అసలు అది అసలు వేరే టైం సార్, వేరే ఎరా, గోల్డెన్ ఎరా అది.
గోల్డెన్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవును అవును
అందుకని మీరు ఆ వాతావరణం నుంచి వచ్చి సినిమాల్లోకి రావడానికి
అవును మెయిన్ రీజన్ అదే అండి. ఇప్పుడు ఆ పర్టికులర్గా ఆ ఆ బంచ్ నుంచి అటు ఇటుగా ఒక ఐదారేళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు అందరూ ఇప్పుడున్న so called biggest directors actors అందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన వాళ్ళే.
అవును అవును
రాజమౌళి గారి దగ్గర నుంచి తీసుకొని ఇప్పుడు సోకాల్ బిగ్ డైరెక్టర్స్ అందరూ కూడా అదే ఆ ఫేజే చూడండి మీరు కావాల్సి వస్తే.
రైట్,
ఎగ్జాక్ట్. సో ఎక్కువ మంది ఉన్నారు ఆ టైంలో.
అవును కరెక్ట్ కరెక్ట్. ఆ ఆ మూమెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది.
అవును అవును ఎక్కువ మంది ఉన్నారు.
అది ఒక మూమెంట్ కిందే చెప్పాలి మనం, ఒక ఉద్యమం అంతే, సినిమా ఉద్యమం.
రైట్, ఎగ్జాక్ట్. అవును సార్, అవును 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 అవును. అండ్ సార్ నాకు తెలిసి వరల్డ్ వైడ్గా సౌత్ ఇండియాలో మాస్ హీరో సార్, అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవరు ఉండరు sir. South India mass hero అంటే నువ్వు ఎంతో ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చే పొజిషన్ సార్ అది.
కరెక్ట్.
మీకు ఎక్కడ లేదు సార్, మీరు హాలీవుడ్లో లేదు, మీరు హాలీవుడ్లో కూడా బిగ్గెస్ట్ స్టార్స్ ఉన్నారేమో, లేకపోతే బిగ్గెస్ట్ రెన్యూమరేషన్స్ ఉన్నాయేమో. మనం మన హీరో రోడ్డు మీదకి వస్తే, మన మన స్టార్ ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి మామూలుగా కనపడితే ఉన్న క్రేజ్ ప్రపంచంలో ఎక్కడ లేదు సార్, ఎవరికి లేదు.
ప్రపంచంలో మరెవరికి లేదు. కరెక్ట్.
మన స్టార్స్కి మాత్రమే ఉంది అది, సౌత్ ఇండియన్ స్టార్స్కి మాత్రమే ఉంది హీరోలకి.
ముఖ్యంగా మన తెలుగు, తమిళ్కు, తమిళ్, మలయాళం, కన్నడ కొంచెం అంతే.
తెలుగు, తమిళ్ తమిళ్ ఇంకా అసలు పీక్స్ అండి ఇది. అవును, ఆ ఫ్యాన్డమ్ వేరు, ఆ ఫ్యానిజం వేరు, వేరు సార్. అవును.
Perfect perfect hundred percent correct చెప్పారు. ఇప్పుడు మీరు మీరు ఇందాక రెండు మూడు పాయింట్లు మీరు అలవోగ్గా చెప్పారు. విక్రమార్కుడు వచ్చే వరకు కూడా, ఆ విక్రమార్కుడు వచ్చే వరకు కౌరవుడు మధ్యలో మీరు చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటి మీద ఎందుకు మీకు అంత నమ్మకం కలగలేదండి?
అంటే అర్థం కాలేదండి నాకంటే.
అంటే కెరీర్ బ్యా బేస్ కెరీర్.
అంటే నమ్మకం అని కాదండి, అంటే ఒకటి అన్ప్రెడిక్టబుల్ ఫీల్డ్, ఓకేనా. అంటే సక్సెస్ అవుతామా లేదా తెలియదు, లాంజివిటీ తెలీదు, ఎంతకాలం ఉంటామో తెలియదు. ఎందుకంటే కళ్ళ ముందు చూసాం కదండి చాలా ఎగ్జాంపుల్స్. ఒక షార్ట్ టైంలో వచ్చినా కూడా తర్వాత రెండు మూడేళ్ళు మా అంటే కనపడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు యాక్టర్స్.
అవును,
స్టార్ట్ అయినప్పుడు ట్వంటీ ట్వంటీ ఉన్నప్పుడు అంటే ఫుల్ మెచ్యూరిటీ కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. మీరు వెళ్ళే కొద్దీ సంవత్సరం సంవత్సరం మీరు పరిస్థితులు చూసే కొద్దీ మీ ఏజ్ రావటం, మీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగటం, మీ ఆలోచన ధోరణి పెరగడం, మారటం, మ్యారేజ్ అవడం, సో ఇట్లన్నిటి వల్ల చిన్న కన్ఫ్యూజన్ ఒకటి వచ్చింది.
మ్యారేజ్ అవడం,
కాకపోతే విక్రమార్కుడు తర్వాత ఇక ఇక నేను ఫిక్స్ అయ్యాను, అంటే ఇది మంచి రోల్, మనకి సాలిడ్ రోల్ ఇచ్చారు, ఇది బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి ఇక కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళిపోయాను. దాని ముందు కొంచెం ఆ కన్ఫ్యూజన్ అటు ఇటుగా ఉంది కొంచెం.
అది అంతకుముందు అంటే సాలిడ్ క్యారెక్టర్లు పడ్డాయిగా అప్పుడు కూడా మీకు.
లేదు సార్, అప్పటికీ క్యారెక్టర్స్ నాకు సార్, నాకు ఖుషీ దగ్గర నుంచి విక్రమార్కుడు వరకు అన్ని పెద్ద సినిమాలు చేశానండి. చాలా లక్కీ నేను ఆ విషయంలో, చాలా ఫార్చునేట్. పడ్డాయి కానీ ఎక్కడో సాలిడ్ క్యారెక్టర్ పడలేదు అనేది అయితే అతను ఒక్కడే ఒక చిన్న ఒక నెగిటివ్ రోల్ ఇచ్చారు సురేందర్ రెడ్డి. దాంతో విక్రమార్కుడు. దాని ముందని ఫ్రెండ్ వేషాలు, ఒక సీను రెండు సీన్లు అలా వస్తూ కనపడి కనపడినట్టు అలా ఉండే క్యారెక్టర్స్ అన్ని. సో కొన్ని డౌట్స్ ఉండే. సో నాకు కొంచెం విక్రమార్కుడు వచ్చిందో కాన్ఫిడెన్స్ వచ్చింది.
అదే సో ఇంకంటే మీకు నమ్మకం కలిగిపోయింది ఇంకా.
కలిగింది, ఉండొచ్చు, ఇక్కడ సర్వే అవ్వచ్చు, ఇక్కడ ఉండొచ్చు, we are there అనిపించింది.
మ్యారేజ్ అయిన తర్వాత విక్రమార్కుడు.
అంతే అండి, అంతే.
అయితే ఆవిడ పట్టుకొచ్చింది మీకు.
అంతే కదండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు అందులో.
సిరి సంపదలు పట్టుకొచ్చింది. అంతేనా? అంటే మ్యారేజ్ అయిన తర్వాత కొంతమందికి కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది, అవును అవును, డెఫినెట్ గా కలిసి వచ్చింది.
అవునా?
హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చింది.
లవ్ మ్యారేజ్ మీది?
లవ్ మ్యారేజ్ అండి.
ఓకే.
నేను యాక్చువల్లీ నాకు ఖుషి తర్వాతే నాకు పరిచయం అండి నా వైఫ్. సో అప్పటి నుంచే కలిసి వచ్చింది నా లైఫ్, నా ఫస్ట్ నుంచే. యా, విక్రమార్కుడు అంటాం కదా, ఫస్ట్ నుంచే. యా,
సెకండ్ ఇప్పుడు ఇచ్చినప్పటి నుంచి.
అంతే అంతే, ఫస్ట్ నుంచి కూడా.
Very nice, very nice. అంటే ఆవిడ కూడా ఏదో మిస్ వరల్డ్ అలాంటివేవో.
అంటే తనకి ఫస్ట్ నుంచి కూడా బ్యూటీ బ్యూటీ ప్యాజెంట్స్ ఇవన్నీ చేయాలని ఉండేది కోరికతో. మ్యారేజ్ అయిన మిస్సెస్ మిస్సెస్ వరల్డ్ అని చెప్పేసి ఒకటి జరిగింది. మిస్సెస్ దాన్ని కంటెస్ట్ చేసింది, గెలిచింది. అంటే
మరి ఎందుకు ఆవిడ ఎప్పుడు అనుకోలేదా?
లేదండి, ఎప్పుడు అనుకోలేదు. అదొక కోరిక, దాన్ని అలా అలా కంప్లీట్ చేసాం
అంతే. సో కంప్లీట్ గా ఆవిడ ఫ్యామిలీ లైఫ్,
హౌస్ వైఫ్. కాకపోతే కొంచెం ఫ్యాషన్ డిజైనింగ్ తెలుసు, ఆర్నమెంట్స్ అవి డిజైన్ చేస్తూ ఉంటుంది. సో వీలైనంత వరకు తను తను బిజీగా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
ఓకే ఓకే. అంటే ఊరికే అది పాస్ టైం లాగా లేకపోతే దానికి
హాబీ లాగా? కమర్షియల్ గా ఏం లేదండి, హాబీగానే.
కమర్షియల్
హాబీగానే. ఏమన్నా అడిగితే డెఫినెట్ గా చేసి పెడుతుంది ఫ్రెండ్ సర్కిల్ అక్కడ అంతవరకే.
ఓకే, ఎవరైనా అడిగితే డిజైన్ ఆఫర్ Oh, very nice, very nice.
డిజైన్ అవును అవును, అంతవరకేనండి.
ఇప్పుడు మీరు విక్రమార్కుడు తర్వాత అంటే మీకు రెమ్యునరేషన్ డిమాండ్ చేసే పొజిషన్కి వెళ్ళారండి, లేకపోతే వాళ్ళు ఏది ఇస్తే ఏది ఫిక్స్ చేస్తే దాని మీదే అలాగా?
సార్, నేను ఒక విషయం బాగా నమ్ముతాను నాగేంద్ర గారు, ఇండస్ట్రీ మనం ఎంతైతే డిజర్వ్ చేస్తామో అంతే ఇస్తుంది సార్. మీరు ఎక్కువ అడిగినా ఇవ్వదు, తక్కువ అన్నా కూడా అదే బలేవారు సార్ నాకు మేనేజర్స్ అన్నారు, అది కూడా ఉంది గొప్ప విషయం చూడండి, అసలు ఎక్కడ ఉండదు. మేనేజర్స్ అరే కాదండి అజయ్ గారు ఇంకొంచెం అడగొచ్చండి మీరు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు. ఎక్కువ అడిగితే కొంచెం ఎక్కువ అండి ఇది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇంకెక్కడ దొరకదు సార్ ఇది. మనకి ఏదైతే డిజర్వో ఏదైతే డిజర్వింగో మనకి అంతే ఇస్తుంది సార్ ఇండస్ట్రీ. మనం చించుకొని నాకు పది కావాలి ఇరవై కావాలన్నా వర్కౌట్ అవ్వదు, ఇవ్వరు సార్ అట్లా.
అదే
మనకి ఎంతో అంతే ఇస్తారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.